ఎట్టకేలకు పొత్తులో జనసేనకు కేటాయించే సీట్లపై స్పష్టత వచ్చింది. TDP Janasena పొత్తులో భాగంగా నూట పద్దెనిమిది స్థానాల అభ్యర్థులు ఖరారయ్యారు. Janasena పొత్తులో భాగంగా మెజార్టీ సీట్లు దక్కించుకోవాలనే ఒత్తిడి కొంతకాలంగా కొనసాగుతుంది. దీనికి సంబంధించి అధికారికంగా నిర్ణయం ప్రకటించారు. జనసేనకు పొత్తులో భాగంగా మూడు ఎంపీ స్థానాలు, ఇరవై నాలుగు ఎమ్మెల్యే స్థానాలు ఖరారయ్యాయి. అందులో ఐదు స్థానాల అభ్యర్థులను పవన్ ప్రకటించారు. TDP నుంచి తొంభై నాలుగు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించగా బీజేపీతో పొత్తుపైన స్పష్టత తర్వాత మిగిలిన స్థానాల్లో అభ్యర్థులను ప్రకటిస్తామని ఇరు పార్టీల నేతలు స్పష్టం చేశారు. Janasena అభ్యర్థులుగా అనకాపల్లి కొణతాల రామకృష్ణ, రాజానగరం బలరామకృష్ణుడు, కాకినాడ రూరల్ నానాజీ, తెనాలి నాదెండ్ల మనోహర్ అభ్యర్థులుగా ప్రకటించారు. ఇదే సమయంలో పవన్ భీమవరం నుంచి పోటీ చేస్తారనే ప్రచారం సాగినా ఆ సీటు ఈ జాబితాలో లేదు. పవన్ భీమవరం నుంచే పోటీ చేస్తున్నారా, ఆలోచన మారిందా అనే చర్చ మొదలైంది. అయితే Janasena నుంచి ఇంకా పంతొమ్మిది స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేయాల్సి ఉంది. అభ్యర్థుల ప్రకటన విషయంలో పవన్ కీలక వ్యాఖ్యలు చేశారు. సిద్ధమని వైసీపీ జగన్ అంటున్నారని, తాము యుద్ధానికి సంసిద్ధం, రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉండడానికి మేము ఇది చేస్తున్నామని పవన్ చెప్పుకొచ్చారు. చాలా మంది అరవై లేదా డెబ్బై సీట్లలో పోటీ చేయాలని అన్నారని పవన్ వ్యాఖ్యానించారు. గతంలో పది సీట్లు గెలిచి ఉండుంటే అడగడానికి ఉండేదని చెప్పుకొచ్చారు. ఇప్పుడు సీట్ల సంఖ్య ముఖ్యం కాదని పవన్ తేల్చి చెప్పారు. పరిమిత సంఖ్యలో పోటీ చేసి స్ట్రైక్ రేట్ గెలుపులో చూపించాలని సూచించారు. బీజేపీకి సీట్లు ఇచ్చే క్రమంలో మేము సీట్లు తగ్గించుకుంటున్నామని పవన్ పేర్కొన్నారు. రాష్ట్ర అభివృద్ధి కోసమే ఈ నిర్ణయం తీసుకున్నామని వెల్లడించారు. Janasena కోసం పనిచేసిన ప్రతి ఒక్కరికి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కీలక స్థానం ఉంటుందని హామీ ఇచ్చారు. బీజేపీతో పొత్తుపైన స్పష్టత వచ్చిన తర్వాత సీట్లపైన తుది నిర్ణయం ఉండే అవకాశం ఉందని ఇరు పార్టీల నేతలు స్పష్టం చేశారు.